వివో ఫుల్ అటాకింగ్ మోడ్లోకి వచ్చేసింది. ముందుగా వీళ్లు వివో వి యాభైని లాంచ్ చేసి టీ నాలుగు ఎక్స్ని లాంచ్ చేశారు భయ్యా. ఏమి జరుగుతుందో అర్థం కావడం లేదు. ఒకవేళ వివో వి యాభై కెమెరా పరంగా బాగుందనిపించినా బడ్జెట్ దాటిపోతుందనిపిస్తే చింతించకండి. ఇప్పుడు కొత్త వివో వి యాభై ఈ వచ్చింది. ఇది కెమెరా పరంగా చాలా అటాకింగ్ మోడ్లో ఉండబోతోంది. అదే సమయంలో దీని ధర వివో వి యాభై కంటే తక్కువగా ఉండబోతోంది. ఈ వీడియోలో మనం వివో వి యాభై ఈని క్లోజర్గా చూడబోతున్నాం. ఈ డివైజ్ మీకు ఏమి ఆఫర్ చేయగలదు, ఎక్కడ సరిపోతుంది, మరి అది ఎలా ఉండబోతుందో. కాబట్టి ఇక సమయాన్ని వృధా చేయకుండా సూటిగా ఈ వీడియోలోకి వెళ్దాం. మొదట డివైజ్ యొక్క మొత్తం డిజైన్ను కొంచెం నిశితంగా పరిశీలిద్దామా. మీరు వెనుక ప్యానెల్ను చూస్తే ఇక్కడ రెండు రంగులను అందిస్తున్నారు. మొదటి రంగు సఫీర్ బ్లూ, ఇది నా చేతిలో ఉంది మరియు ఇది ఆకృతిలో చాలా సిల్కీగా కనిపిస్తుంది. ఇంకా రెండో కలర్ వచ్చేసి పెర్ల్ వైట్. ఇప్పుడు వ్యక్తిగతంగా నాకు ఆన్ పేపర్ మీద పెర్ల్ వైట్ కొంచెం బెటర్ అనిపిస్తుంది, కానీ సఫైర్ బ్లూ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సఫైర్ గేమ్ స్టోన్స్ ఏదైతే ఉన్నాయో విపచేసే ఈ అక్కడి నుంచే ఇన్స్పైర్ అయ్యానని వివో చెబుతోంది. ఇది రిచ్ డీప్ షేడ్ బ్లూ కలర్లో ఉండడం వల్ల చూడటానికి కాస్త లగ్జరీగా అనిపిస్తుంది అని వివో చెబుతోంది. మనం చేతిలో పట్టుకుంటే డివైస్ చూడటానికి ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది మంచిగా అనిపించొచ్చు, బాగోలేదని అనిపించవచ్చు, అది వ్యక్తిగతం. కానీ ఇది కొత్తగా ఉంది. ఇంతకు ముందు మనం రెనో ఎలెవెన్ లేదా ట్వెల్వ్ ప్రో టైంలో ఇలాంటి డిజైన్ చూడటం మొదలుపెట్టాము. వివో దీన్ని చాలా బాగా డెవలప్ చేసిందని నేను అనుకుంటున్నాను, ఇన్నోవేట్ చేసింది. ఇది చూడటానికి చాలా బాగుంది. కింద మీరు చూస్తే వివో బ్రాండింగ్ నిలువుగా ఉంటుంది. పైన కెమెరా ప్యానెల్ ఉంటుంది. పూర్తి కెమెరా ప్యానెల్లో మీకు రెండు కెమెరాలు లభిస్తాయి. దీంతో పాటు మీకు ఓరా లైటింగ్ కూడా లభిస్తుంది. ఇప్పుడు చూడండి, మొత్తం ప్యానెల్ పైన మీకు కెమెరా స్పెసిఫికేషన్స్ ఎక్కడా కనిపించవు. చాలా ఎక్కువ క్లట్టరింగ్గా అనిపించకుండా డిజైన్ చాలా క్లీన్గా ఉండటం వల్ల నాకు వ్యక్తిగతంగా ఈ డిజైన్ కొంచెం బెటర్ అనిపిస్తుంది. కాబట్టి మరోవైపు ఇక్కడ మీకు ఒక చిన్న సూచన లభిస్తుంది మరియు లైట్ టు ఎక్స్ట్రా పోర్ట్రేట్ అంటే ఫోటోగ్రఫీ గేమ్లో ఇది చాలా పెద్ద విషయం కాబోతోంది. ఇప్పుడు చూడండి, సాధారణంగా ఇది వి యాభై డిజైన్ నుండి ప్రేరణ పొందిన, ఇది టీ మూడు అల్ట్రా నుండి ప్రేరణ పొందిన, ఇది ఐక్యూఓ జెడ్ తొమ్మిది ఎస్ నుండి ప్రేరణ పొందిన. ఇది చాలా కాలంగా కొనసాగుతోంది. కానీ ఇక్కడ నా అభిప్రాయం ఏమిటంటే డిజైన్లో పెద్దగా ప్రాథమిక సమస్య లేకపోతే అలా మార్పులు చేస్తూనే ఉంటారు. అంటే డిజైన్ బాగుంది, దీన్ని కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఏమి ఇబ్బంది ఉంది. మరియు ఇది ప్రస్తుతం ఎలా కనిపిస్తుందో నేను చాలా సంతోషంగా ఉన్నాను. దీని ఇరువైపులా కొద్దిగా వంపు తిరిగి ఉన్నాయి.
సైడ్లో మీకు మెటాలిక్ ఫ్రేమ్ కనిపించదు, ఎందుకంటే మీరు ఇక్కడ బడ్జెట్ను గుర్తుంచుకోవాలి. ప్లాస్టిక్ ఫ్రేమ్ ఉంది, వంపు తిరిగిన అనుభూతి ఉంది, చేతిలో పట్టుకోవడానికి బాగుంటుంది. కానీ ముందు భాగం ఆసక్తికరంగా ఉంది. ఇక్కడ చూడండి, వి యాభై కొంచెం మీకు తెలుసు, నేను కొంచెం అప్పర్ మిడ్ కాస్ట్ అని చెబుతాను, కానీ ఇది కొంచెం బడ్జెట్ వైపు ఉండటం వలన ఇందులో కూడా మీకు కార్డ్ కర్వ్ డిస్ప్లే రావడం ఆసక్తికరంగా ఉంది. అంటే ఇది పైకి క్రిందికి ఎడమకు కుడికి నాలుగు వైపుల నుండి వంపు తిరిగి ఉంటుంది మరియు ఫలితంగా మీరు లీనమయ్యే విజువల్ అనుభూతిని పొందుతారు. మీరు కంటెంట్ మొదలైనవి వినియోగించినప్పుడల్లా. ఫోన్లో పైన మీకు పంచ్ హోల్ కట్ అవుట్తో ఒకే కెమెరా ఉంటుంది మరియు క్రింద in display finger print scanner ఉంది. కాబట్టి ఇక్కడ కూడా మంచి ప్యానెల్ను అందించడానికి ప్రయత్నించారు. బడ్జెట్లో కోత విధించలేదు. మరియు మీరు ఈ పరికరం గురించి చాలా ఆశాజనకంగా ఉన్న విషయాన్ని చూస్తే అది దాని కెమెరాలు. ఇదిగోండి, మూడు రెండు ఒకటి. నేను ఈ పరికరంలో తీసిన కెమెరా నమూనాలను చూద్దాం. చూడండి, విషయం ఏమిటంటే మేము ఇప్పుడే వివో యాభై ఈని అన్బాక్స్ చేశాము మరియు దీని గురించి నేను స్వయంగా అన్వేషించబోయే చాలా సమాచారం ఉంది. Times Now Varthalu కనెక్ట్ అయి ఉండండి, ఎందుకంటే దీని గురించిన లోతైన సమాచారాన్ని మేము వివో యాభై ఈ రివ్యూలో మీ ముందుకు తీసుకురాబోతున్నాము.